నమస్తే, welcome to NVTV 24×7 news channel. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలో రైతులు ఉత్పత్తిదారులు సమైక్య భవనానికి నారాయణపురం మండల పరిషత్ అధికారి Janardhan Reddy, Mother Teresa Rural Development Society వ్యవస్థాపకుడు జిలియన్ పోలిశెట్టి ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ చేయడం జరిగింది. 2019 సంవత్సరంలో National Bank for Agriculture and Rural Development సహకారంతో నారాయణపూర్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ధన్ ఫౌండేషన్ ప్రోత్సహించింది. రిజిస్ట్రేషన్ జరిగిన నాటి నుంచి ఈ ఫెడరేషన్ రైతాంగం ఎదుగుదలకు కృషి చేసిందన్నారు. ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా రైతులకు నాణ్యమైన పంట inputs, crop and life insurance, custom hiring సెంటర్లు, value additions and marketing, agro advisor సేవలు అందుతాయని తెలిపారు. ఇప్పుడు ఫార్మర్స్ ఫెడరేషన్ సుస్థిరతను పెంపొందించడానికి Mother Teresa Rural Development Society ఈ సంస్థకు మద్దతు ఇవ్వడానికి ముందుగా వచ్చింది. సుమారు 26 లక్షల వ్యయంతో ఫెడరేషన్ భవనాన్ని మంజూరు చేస్తారు. ఈ సహకారం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సెక్రటరీ గారు, ఇటు చూడండి. ఒక ఫోటో సార్.
ఓ నువ్వు ఇక్కడ చూడు పటేల్. అది అబ్బా.
సార్, సార్, ఇక్కడ. ఓకే.
ఇక్కడ చూడు. కిందికి చూడకు.
అన్న జగన్. రైట్.
అందరు రైతులే.
తో తో.
ఇక్కడ చూడు, అక్కడ తవ్వుకుంటా గిట్ట చూడు రాదు.
గ్రూప్ ఫోటో వెనక పూరి.
Okay sir.